ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. మనం ఈరోజు రెండు రకాలైనటువంటి బీరకాయలను హార్వెస్ట్ చేసాము. అందులో ఒకటి నాటు బీర, రెండవది గుత్తి బీర. గుత్తి బీర అంటే తెలుసు కదా అందరికీ, మీకు అందరికీ తెలుసు కదా. ఈ రకంగా గుత్తులు గుత్తులుగా వస్తాయి. అందుట్లో గుత్తులో నుంచి ఒక్కొక్కటిగా విడివిడిగా చేసి నేను కట్ చేశాను అన్నమాట నేను. ఎందుకంటే గుత్తిలో 5 ఉంటే 2 తయారవుతాయి, లేకపోతే 3 ఉంటే 1 2 తయారవుతాయి. తయారైంది మాత్రం కోసేసి మిగిలిన విడిచిపెట్టడం వలన మిగిలిన కాయలు తర్వాత తయారవుతాయి. ఆ ఉద్దేశంతోనే ఒక్కొక్కటి రెండు రెండు కాయలు ఒక్కొక్క గుత్తి నుంచి కోసుకురావడం జరిగింది. ఈ రకంగా హార్వెస్ట్ చేసినటువంటి కాయల్లో ఇది అన్నమాట ఈ గుత్తి బీరకాయలు. గుత్తి బీరలో స్పెషాలిటీ మీకు తెలుసు కదండి, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. అయితే మామూలు బీర నాటు బీర కంటే కూడా కొంచెం సైజు చిన్నగా ఉంటుంది. నాటు బీర కానీ హైబ్రిడ్ బీర కానీ ఒక బీరకాయ కాస్తే ఇది గుత్తిగా 4-5 కాయలు కాస్తుంది. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆ గుత్తులో అన్నీ ఒకేసారి తయారు కావు. ఒకసారి కొంచెం పెద్దదిగా అవుతుంది, ఒకసారి ఇది తయారవుతుంది, ఆ తర్వాత ఇది తయారవుతుంది, ఆ తర్వాత ఇది తయారవుతుంది. అలాగా అంటే ఒక గుత్తిలో 4 కాయలు ఉంటే ఒక 2 కాయలు తయారైపోతాయి, ఇంకా 2 కాయలు పనికి పిందెల్లాగా ఉంటాయి. సో అప్పుడు ఏం చేస్తారంటే ఇంకా తయారైనటువంటి 2 కాయలను కోసేసుకొని ఆ పిందెలుగా ఉన్నటువంటి బీరకాయలని 4 రోజులు ఉంచినట్టయితే అవి కూడా తయారవుతాయి. ఇది గుత్తి బీరలో ఉండే స్పెషాలిటీ. ఇంకెందుకు అయితే బీరకాయ రుచి కానీ రంగు కానీ వాసన కానీ అన్నీ కూడా బీరకాయ లాగానే ఉంటాయి. మరొకటి ఏమిటంటే ఇందుట్లో ప్రత్యేకత, ఇందుట్లో నార్మల్ బీర కంటే కొంచెం తీపిదనం ఉంటుంది. సైజ్ తక్కువైనప్పటికీ
కాపు ఎక్కువగా కాస్తుంది గుత్తులు గుత్తులుగా.
రెండోది మామూలు బీర ఎలా ఉంటుందంటే చూడండి, ఇది ఈ మామూలు బీర ఇది కూడా కొంచెం ఎదుగుతుంది. ఇది పూర్తిగా తయారైపోయినటువంటి బీరకాయ. ఇది ఇంకా తయారు కాలేదు, కొంచెం ఇంకా 2 రోజులు ఉన్నా కానీ మనకి ఇబ్బంది లేదు, బాగానే పెరుగుతుంది. అయినప్పటికీ తయారైనటువంటిది ఈ కాయ పూర్తిగా తయారు కానటువంటి నాటు బీర చూస్తే ఈ సైజులో ఉంటుంది. సో దీన్ని బట్టి అర్థం ఏంటంటే 2-3 గుత్తి బీర కలిపి ఒక బీరతో సమానంగా ఉంటాయి అన్నమాట. ఇది ఎందుకు డిఫరెన్స్. ఇవి కూడా హార్వెస్ట్ చేశాను, ఈ పక్కన పెట్టేసి ఇవి కూడా చూపిస్తాను ఒక్కొక్కటిగా మీకు. ఇందుట్లో పెడతాం మనం. ఈ బుట్టలో మనం కోసుకొచ్చాను, ఒక్కొక్కటిగా తీసి మీకు ఇందుట్లో పెట్టి మీకు చూపిస్తాను.
ఇవి చూసారా, ఇవి నాటు బీర పూర్తిగా తయారైపోయింది, ఏపుగా ఉన్నాయి. వీటికన్నిటికీ కూడా దోమకాటు కడకుండా, పండుటీగ కాటు పడకపోకుండా చక్కగా నేనంటే క్లాత్ కట్టాను కొన్నిటికి, కొన్నిటికి వచ్చి పాలిథిన్ బ్యాగుల్లో ఉంచాను. ఇదైతే పూర్తిగా తయారైపోయినటువంటి కాయ. ఈ రకంగా మనం నునుపుగా చక్కగా ఏపుగా ఉన్నటువంటి కాయలు మనం కాయించుకోవాలని చెప్పంటే మనం ఫర్టిలైజర్స్ సమయం ఇవ్వటంతో పాటు ఈగలు అంటే పండు తీగలు, దోమలు ఇటువంటి కాటు పడుకోకుండా క్లాత్తో కానీ పాలిథిన్ కవర్తో కానీ దూచి కట్టినట్టయితే బాగా వస్తాయి. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆ రకంగా మర్చిపోకుండా మీరు జాగ్రత్త తీసుకోండి. అయితే ఇది కేవలం బీరకాయలకే కాదండి, వేరే ఏ రకమైనటువంటి కాయలు వచ్చినప్పటికీ ఈ రకంగా మనం జాగ్రత్త తీసుకోవటం వలన వంకాయలు కానీ బెండకాయలు కానీ రకం కట్టుకోవటం వలన ఏపుగా హెల్తీగా పెరుగుతాయి, పొడవుగా పెరుగుతాయి, స్ట్రైట్గా పెరుగుతాయి. అంటే ఏ రకమైనటువంటి బెండు కాకోకుండా వంకర లేకుండా పెరుగుతాయి, పుచ్చులు ఉండవు, ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి టేస్టీగా కూడా బాగా ఉంటుంది, బాగా వస్తుంది. ఈ పద్ధతి మీకు నచ్చినట్టయితే ఫాలో కండి. మీరు కూడా కాయ పింద దశలో కనీసం 50% కాయ పెరిగే వరకు, పింద పెరిగే వరకు ఆ రకంగా ఒక తొడుగు కనుక కట్టినట్టయితే ఈ పైన ఉన్నటువంటి స్కిన్ హార్డ్ అవుతుంది. కాబట్టి అప్పుడు దీనికి దోమ కానీ లేకపోతే పండుటే కానీ కాటు వేసినా కానీ ఏ రకమైనటువంటి దీనికి ఇప్పుడు దీనికి ఏ రకమైన కాటు వేసినా కానీ ఒకవేళ ఏమే రకమైన ఇబ్బందిగా తట్టుకుంటుంది అనమాట. అందుకని పింద దశ ఉన్నప్పుడు మనం కంపల్సరీగా ఇటువంటి జాగ్రత్త తీసుకోవాలి. కాస్త పెరిగిన తర్వాత, పెద్ద అయిన తర్వాత మనం కవర్ తీసేసినా కానీ తొడుగు తీసేసినా కానీ ఏ రకమైన ఇబ్బంది లేదు. సో ఇదండి ఈ పద్ధతి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.